కృష్ణానదిపై నిర్మించిన నాగార్జున సాగర్ ప్రాజెక్టు చెంతనే ఉన్న నందికొండ మున్సిపాలిటీలో త్రాగునీటికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్రాగునీటిని సరఫరా చేసే ఫిల్టర్ హౌస్లో మోటార్లు చెడిపోవడంతో కాలనీలకు నీళ్లు రావడం లేదు. పైలాన్ కాలనీలో నాలుగు రోజులుగా నీటి సరఫరా లేకపోవడంతో ట్యాంకర్ల ద్వారా అందిస్తున్నారు. బిందెలు, డ్రమ్ముల్లోని నీటిని పట్టుకునే దుస్థితి ఏర్పడింది. గత ఉమ్మడి రాష్ట్రంలో పరిస్థితులు మళ్లీ కనిపిస్తున్నాయి. నందికొండ మున్సిపాలిటీలో పైలాన్ కాలనీలోని ఏర్పాటు చేసిన ఫిల్టర్ హౌస్ ద్వారా హిల్ కాలనీ, పైలాన్ కాలనీకి నీటి సరఫరా అవుతోంది. తరచూ ఫిల్టర్ హౌస్లోని తరచూ ఫిల్టర్ హౌస్లోని సరఫరా అవుతుంది.
నుంచి ఇక్కడే ఉన్నటువంటి వాళ్ళము. ఈ సంవత్సరం నీటి ఎద్దడి అనేటటువంటిది ఎక్కువగా ఉంటున్నది. ఇప్పుడు ఈ కనీసం ఐదు రోజుల నుంచి నీటి ఇబ్బందులు అనేటటువంటివి ఉంటున్నాయి. సాగర్లోనే ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే పల్లెటూళ్ళలో లాగా బోరింగ్ లేవు ఎక్కడ కూడా. బోరింగ్ అనేటటువంటిది ఉంటే కొంతవరకు ఈ సమస్య ఉండేది కాదేమో. అది లేకపోవడం వలన నీటి కొరకు ఎంతెంతో దూరానికి పోవాల్సి వస్తుంది. ఈ మధ్యన పిల్లల దగ్గర కూడా నీ పంప్ అనేటటువంటిది రావటం లేదు. నదికి పోవాలంటే ఎన్నో కిలో కనీసం కిలోమీటర్ పైనే ఉంటుంది. అంత దూరం పోవాలంటే మరి చాలామంది రోజువారీ కూలీలు కూడా ఉన్నారు. కనుక ఈ విషయాన్ని గమనించి అధికారులు ఏ జూన్ వరకు కూడా నీటి నీరు వచ్చేటటువంటి పరిస్థితి అయితే లేదు. వర్షం కురిస్తే ఒకవేళ జూలై వరకు నది నిండితే నీటి ఎద్దడి అనేది ఉండదు. కనుక అప్పటి వరకు తాగునీరుకి అవసరాలకు అవసరమైనటువంటి నీటి సమస్య అనేటటువంటిది లేకుండా డ్యామ్ అధికారులు తగినటువంటి విధంగా చర్యలు తీసుకుంటారు. ప్రజానీకానికి సమస్య అనేటటువంటిది నీటి సమస్య తీరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.